నమస్తే అండి, పప్పు తోటకూర వండుతున్నానండి. తోటకూర అయితే 3 కట్టలు తోటకూర, పావు కేజీ పెసరపప్పు. ఆకుకూరలు ఇప్పుడు కూడా పెసరపప్పులోకి బాగుంటాయండి. 2 టమాటాలు కూడా తీసుకున్నాను. అయితే తోటకూర అయితే క్లీన్ చేసుకుందాం. ఇలా మొక్కకూర తీసుకుంటే బాగుంటుందండి తోటకూర ఎప్పుడు కూడా. ఆకుకూరలు అయితే ఎప్పుడు కూడా కళ్ళుప్పు వేసి ఆ వాటర్లో అయితే కడుక్కోవాలండి 4-5 సార్లు. కళ్ళుప్పు వేసి ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలి పక్కన. ఆ తర్వాత కట్ చేసుకుని ఇప్పుడు పప్పులో వేసుకోవాలండి. పెసరపప్పు అయితే శుభ్రంగా కడిగేసుకున్నానండి. ఇందులో 4 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, పసుపు, కారం వేసాను. ఇందులో తోటకూర కూడా వేసుకుందాం. ఆకుకూర మొత్తం వేసానండి. పప్పు ఆకుకూరలు ఎప్పుడు కూడా ఆకుకూర ఎక్కువ ఉండాలి. ఇందులో కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను, ఎందుకంటే 2 టమాటాలు వేసాను కదా, కొంచెం పులపులుగా ఉంటేనే పప్పు బాగుంటుందండి, లేదంటే చప్పగా ఉంటుంది. మూత పెట్టేసుకుని పప్పు ఉడకబెట్టేసుకుందామండి. పప్పు అయితే ఇలాగ నార్మల్గా వండుకుంటేనే బాగుంటుందండి ఆకుకూర పప్పుని కుక్కర్లో కన్నానే. ఇది ఉడికిన తర్వాత చూపిస్తాను. పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇలా కొంచెం పలుకు పలుకుగా ఉంటేనే బాగుంటుంది పప్పు తోటకూర. ఇదైతే తాలింపు పెట్టేసుకోవచ్చు. పోపు అయితే పెట్టేసుకుందామండి. పోపులోకి ఇంగువ, ఫస్ట్ ఇంగు వేయాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు. అంతేనండి, పోపు అయితే రెడీ అయిపోయింది. పప్పులో కలిపేసుకోవడమే. అంతే అండి, తోటకూర పప్పు రెడీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.